హలో అండి, నమస్తే. మొత్తానికి మేమైతే దర్గా మిట్టలో ఉండే బారాషాహిద్ దర్గాకి రొట్టెల పండగకి అయితే వచ్చేసామండి. ఫస్ట్ అయితే స్వర్ణాల చెరువులో దిగి రొట్టెలు మార్చుకోవాలి. లాస్ట్ ఇయర్ మేమైతే రెండు రకాల రొట్టెలు పట్టుకొచ్చాము. మాకైతే మా కోరికలు నెరవేరాయి కాబట్టి మేము మరలా ఆ రొట్టెలను వదలడానికి వచ్చేసామండి. రొట్టెలు మార్చుకోవాలంటే మాకు కావాల్సిన రొట్టె తొందరగా దొరకదండి, చాలాసేపు వెయిట్ చేయాల్సిందేను. ఒక్కోసారి పోగానే దొరుకుతాయి. ఈసారి అయితే మాకు రెండు రకాల రొట్టెలు, అవి ఉద్యోగం రొట్టి, రెండవది భాగ్యం రొట్టి. వీటిని మరలా వదిలి పట్టుకొచ్చాము. ఇలా మెయిన్గా డిమాండ్ ఉండే రొట్టెలు ఉద్యోగం రొట్టి, పెళ్లి రొట్టి, సంతానం రొట్టి, ఇల్లు రొట్టి. వీటికి ఎక్కువ డిమాండ్గా ఉంటుందండి. ఇవి తొందరగా దొరకవు. మేమైతే ఇంట్లో తయారు చేసిన రొట్టెలు తీసుకువెళ్ళామండి. దూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి అవి వీలు కావు కాబట్టి అక్కడ దర్గా దగ్గరే అప్పటికప్పుడు ఫ్రెష్గా రొట్టెలు చేసి అమ్ముతుంటారు, వాటిని కొనుక్కోవచ్చు. రొట్టెలు వదిలే కార్యక్రమం ఎలాగంటే, ఒక కోరికకు రెండు రొట్టెలకి మధ్యలో బెల్లం పెట్టి అవతల వారికి రొట్టెలు ఇచ్చి వారి దగ్గర నుంచి రెండు రొట్టెలు తీసుకోవాలి. చెరువులోకి దిగి నెత్తి మీద కొంచెం నీళ్లు చల్లుకొని రొట్టెలు అవతల వాళ్ళకి ఇచ్చేస్తామండి. వాళ్ళు కూడా మన తల మీద కొంచెం నీళ్లు చల్లి మనకు రొట్టెలు ఇస్తారు. ఇలా రొట్టెల మార్పిడి కార్యక్రమం జరుగుతుంది. రొట్టెలు పట్టే కార్యక్రమం అయితే అయిపోయిందండి. ఇప్పుడు దర్గాలోకి దర్శనానికి వెళ్ళాలి. దర్గాలోకి దర్శనానికి వెళ్ళాలంటే చాలా పెద్ద క్యూ ఉంటుందండి. రొట్టెల పండుగ టైంలో అయితే దర్గా దర్శనం అంత ఈజీగా దొరకదు. మామూలుగా మా దగ్గర విఐపి పాసులు ఉన్నాయి కాబట్టి మేము తొందరగా వెళ్ళి వన్ అవర్ లోపల బయటకు వచ్చాం. విఐపి పాసులు ఉంటేనే వన్ అవర్ పట్టిందండి. మామూలు జనాలకైతే ఒక టూ అవర్స్ పైనే పడుతుంది. క్యూ చూసారా ఎంత ఉందో, చాలా పెద్ద క్యూ ఉందండి. ఎందుకంటే ఈరోజు ఎక్కువ జనం జనం వచ్చారు. మేము వెళ్ళిన రోజు ఎనిమిదవ తేదీ. ఏడవ తేదీ అయితే గంధ మహోత్సవం జరుగుతుంది. గంధ మహోత్సవం జరిగిన పక్కన రోజు నెల్లూరు చుట్టుపక్కల వాళ్ళు కానీ, నెల్లూరు టౌన్లో ఉండేవాళ్ళు కానీ ఆ రోజు ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుందని అదే రోజు ఎక్కువ జనాలు వస్తారు. అందుకని చాలా పెద్ద క్యూ ఉంటుందండి. జనాలు కూడా చాలా ఎక్కువ మంది వస్తారు. దర్గా ఎంట్రన్స్లోనే దిష్టికి కట్టే టెంకాయలు ఉంటాయండి. ఇవి వారి వారి నమ్మకాన్ని బట్టి ఈ దిష్టి టెంకాయల్ని చాలామంది వాళ్ళ గుమ్మాలకు కట్టుకుంటారు. అది వారి నమ్మకాన్ని బట్టి కట్టుకుంటుంటారండి. ఇక్కడ పెద్ద క్యూ కనిపిస్తుంది చూడండి. ఇదేమిటనుకుంటున్నారు? ఇక్కడ ఉచిత భోజనం పెడతారు. రొట్టెల పండుగ జరిగే అన్ని రోజుల్లో ఉచిత భోజనం ఉంటుంది. లైన్ చూడండి ఎంత పెద్ద క్యూ నిలబడి ఉండారో, వన్ కిలోమీటర్ వరకు లైన్ ఉందండి. ఈ ఉచిత భోజనం, మంచినీరు, ఈ ఏర్పాట్లు, దర్గా ఏర్పాట్లన్నీ మన ఏపీ గవర్నమెంటే చేస్తుందండి. మేమైతే ఈవినింగ్ టైం వెళ్ళాం కాబట్టి లైటింగ్ చాలా అందంగా డెకరేట్ చేశారండి. కలర్ఫుల్గా ఉంది. కొంతమంది పిల్లలు, పెద్దలు జనాలల్లో మిస్ అయిపోతూ ఉంటారు. అలాంటి వారి కోసం పోలీస్ అవుట్ పోస్ట్ దగ్గరికి వెళ్ళి అనౌన్స్ చేసి మిస్ అయిన వారు అక్కడికి చేరుకుంటారు. లక్షలాది మంది భక్తులు జనసందోహంలాగా ఉందండి. చూడండి, స్వర్ణాల చెరువు నిండా జనాలే. మనకు కావలసిన రొట్టె ఫ్లెక్సీ దగ్గరకు వెళ్ళి రొట్టె పట్టుకోవచ్చు. తినుబండారాలు, సాఫ్ట్ డ్రింక్స్, చాట్స్, చాలా రకాల షాప్స్ అందుబాటులో ఉన్నాయండి. పిల్లల కోసం జైంట్ వీలు, చాలా చాలా రైడ్స్ కూడా ఉన్నాయి. ఒక మినీ ఎగ్జిబిషన్ లాగా ఉందనుకోండి. ఈ మినీ ఎగ్జిబిషన్ని పిల్లలు, పెద్దలు చాలా చక్కగా ఎంజాయ్ చేస్తారండి. చాలా సందడిగా ఉంటుంది. ఏడాదికి ఒక్కసారి వచ్చే బారాషాహిద్ దర్గా రొట్టెల పండగ జనసందోహాన్ని, కోలాహలాన్ని చెప్పనలివే కాదండి, తప్పకుండా చూడాల్సిందే. దూర ప్రాంతాల నుంచి వచ్చిన టూరిస్టులు నెల్లూరు చుట్టుపక్కల విజిట్ చేయదగ్గ టూరిజం ప్లేసెస్ ఉన్నాయండి. నెల్లూరు నుంచి ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో కొత్తకోడూరు బీచ్ ఉంది. ఇక్కడ రిసార్ట్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. బీచ్కి పక్కనే వేళాంగిణి మాతా చర్చి కూడా ఉందండి. ప్లేసెస్కి వెళ్ళి చూడాలనుకునే వాళ్ళు తప్పకుండా వెళ్ళి చూడండి. ఇవండి మా రొట్టెల పండుగ యొక్క విశేషాలు. మీ రొట్టెల పండుగ విశేషాలుంటే మాకు మీ కమెంట్ రూపంలో తెలియజేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.